మిర్చి 11,781 రైతులకు గిట్టుబాటు కాదు. మిర్చి ప్రస్తుతం మార్కెట్ ధర కంటే ఎక్కువ ధర సాధించినట్టు గొప్పగా చెప్తున్న కూటమి ప్రభుత్వం ఎకరాకు సగటు 20 క్వింటాలకు క్వింటాకు 20,000 చొప్పున చెల్లించాలి. మిర్చి రైతులను తండ్రి కొడుకు మోసం చేశారు. కొలుకోలేని నష్టాలు కుంగిపోతున్న మిర్చి రైతాంగం జగ్గయ్యపేట పట్టణంలో మిర్చి రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంలో మోసం చేసిన కూటమి ప్రభుత్వం గురించి మిర్చి రైతులకు సరైన గిట్టుబాటు ధర ఇవ్వాలని మీడియా ద్వారా వెల్లడించిన నియోజకవర్గ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు.
అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా జోక్యం చేసుకొని ప్రతి క్వింటాను కూడా, రైతు పండించిన ప్రతి క్వింటాను కూడా కనీసం 20,000 మద్దతు ధర కొనాలి అని చెప్పి ఇవాళ ప్రతిపక్షాలు, రైతు సంఘాలు, రైతులు, రైతు నాయకులు అందరూ కూడా గగ్గోలు పెడుతున్నా కానీ ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా ఉంది. ఎందుకంటే నిన్న మొన్న లోకేష్ గారు చెప్తా ఉన్నారు, మా నాన్నగారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి రైతుకు గిట్టుబాటు ధర కల్పించాం, 11,781 రూపాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అసలు వాస్తవానికి ప్రతిపక్షాలు కానీ, రైతు నాయకులు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నారు, ఈ సంవత్సరం మిర్చి 10 నుంచి 12 వేలు మాత్రమే ధర పలుకుతూ ఉంది. ఈ 10 నుంచి 12 వేలు అనేది సరిపోదు, కనీసం 20,000కి మీరు మద్దతు ధర ప్రకటించి కొనండి. గతంలో రైతులు ఇప్పటికే అమ్ముకొని ఉంటే కూడా ఆ వ్యత్యాసాన్ని తీసుకొని ఆ రైతుకు జరిగిన నష్టాన్ని గుర్తించి క్వింటాకి ఎంత అని చెప్పి మీరు డబ్బులు ఇవ్వండి. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద మీరు ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 50-50% రేషియో కింద మరి ఖర్చును భరిస్తారా, లేకపోతే కేంద్ర ప్రభుత్వమే భరిస్తుందా, అచ్చం రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందా అనేది తీసి పక్కన పెడితే రైతుని ఆదుకోవాల్సిన పరిస్థితి ఇవాళ. ఇవాళ మీరు చంద్రబాబు నాయుడు గారు పోయి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రితో మాట్లాడారు, 11,781 రూపాయికి పెట్టారు. అది చాలా సంతోషకరమైన విషయం. ఇక ఇక్కడతో రైతులు మొత్తం కూడా బాగుపడతారు, మిర్చి రైతుల కష్టాలు మొత్తం కూడా తీరినాయి అని చెప్పి చెప్పడం అనేది నిజంగా రైతుల కళ్ళల్లో కారం కొట్టడమే. ఇది పట్టపగలు ప్రజలను మోసం చేయటమే, రైతులను మోసం చేయటమే. రైతులు ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు, రైతులు నవ్వుకుంటున్నారు ఈ రోజున. అసలు మేము అడిగింది ఏంటి, మాకు చేసేది ఏంటి? ఆల్రెడీ మార్కెట్లో అదే రేటు ఉంది కదా, 12,000 లోపు ఉంది కదా, 11,500, 11,000 అట్లా కొంటున్నారు కదా. 11,781 రూపాయలు తక్కువగా అమ్మితే రైతు అతనికి ఆ వ్యత్యాసం ఇస్తామని చెప్పి చెబుతున్నారు. అంటే 10,000 రూపాయలకి కనుక రైతు పొరపాటున ఒక కింటా అమ్మితే 11,781 రూపాయలు ఉంది కాబట్టి అతనికి 1,700 ఇస్తామని చెప్పి చెప్పడం అనేది దుర్మార్గం. ఇది మీరు 20,000 నిర్ణయించాలి.
వాళ్ళు 12,000కు అమ్ముకున్నా 13,000కు అమ్ముకున్నా ఆ బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే ఉందో ఆ 7,000 కానీ 8,000 కానీ ప్రతి క్వింటాకి అది మీరు రైతుకి చెల్లిస్తే ఇవాళ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా విజయం సాధించినట్టు రైతులు మిమ్మల్ని గౌరవిస్తారు, గుర్తిస్తారు, మిమ్మల్ని మెచ్చుకుంటారు. అంతే తప్ప ఇవాళ అసలు మార్కెట్లో ఉన్న రేటే మీరు ప్రకటించి ఆ రేటుకి మేము కొంటానని అన్నాం, ఆ రేటు కన్నా తగ్గితే మేము వ్యత్యాసాన్ని మేము భరిస్తాం అని చెప్పి చెప్పడం అనేది నిజంగా ఎంత మాత్రం కూడా మంచిది కాదు. ఇది రైతుల్ని నట్టేట ముంచడమే, రైతులు నడ్డి విరవటమే, రైతుల్ని మోసం చేయటమే అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం. రైతులు ప్రతి మోసాన్ని కూడా కనుక్కుంటున్నారు. ఈ 3-4 రోజుల నుంచి జరిగిన పరిణామాలు కానీ, పేపర్లో వస్తున్న వార్తలు కానీ, టీవీల్లో వస్తున్న వార్తలు కానీ అందరూ కూడా రైతులు వింటున్నారు. ఎక్కడ పడితే అక్కడ రైతులు కూర్చున్నప్పుడు మిర్చి రైతులు నవ్వుకుంటున్నారు, బాధపడుతున్నారు. ఇట్లాంటి వ్యక్తులను మనం గెలిపించుకుంది, ఇట్లాంటి వ్యక్తుల మనకి ముఖ్యమంత్రులు. వాస్తవానికి ఉన్న రేటునే పట్టుకొని వాళ్ళు మార్కెట్లో ఉన్న రేటుని పట్టుకొని ఆ రేటుకే మేము కొనిపిస్తానని అంటాం ఎవరిని మోసం చేయడానికి. మరొక పక్క ఐసీఏఆర్ చెబుతా ఉంది 10,025 రూపాయలకి ఒక్క రూపాయి ఎక్కువైనా కానీ మేమైతే గిట్టుబాటు ధర ఇవ్వలేదు, అదే కేంద్ర మంత్రివర్గం ఆమోదం కావాలంటున్నారు. అసలు ఇంతవరకు 11,781 రూపాయలు కూడా మంత్రివర్గ ఆమోదం లేదు. మళ్ళా 11,781 రూపాయలు కూడా ఏమంటున్నారు, కేవలం 25% మాత్రమే మేము పంట కొంటామంటున్నారు. అంటే మీరు 10 క్వింటాలు పండితే 2.5 క్వింటాలు మాత్రమే వాళ్ళు ఈ క్రాప్ కింద నమోదైన పంటలో 2.5 క్వింటాలు మాత్రమే వాళ్ళు ఆ రేటుకి చెల్లిస్తారు. ఏది 11,781 రూపాయి. అంటే ఎంత దుర్మార్గమైన ఆలోచన చూడండి. అంటే 20 క్వింటాలు పండితే రైతుకి కేవలం 5 క్వింటాలు మాత్రమే వాళ్ళు ఈ 11,781 రూపాయికి ఆ వ్యత్యాస ధర చెల్లిస్తారు. మేము అడిగేది ఏంటి, రైతులు రైతు పక్షాన రైతులు వాళ్ళు అడిగేది ఏంటి, రైతులు డిమాండ్ చేసేది ఏంటి, మీరు ఎక్కడైనా గ్రామ సభలు పెట్టండి, రైతుల ఒపీనియన్ తీసుకోండి, రైతు నాయకులతో మీటింగులు పెట్టండి. మీరేదో అధికారులు ఢిల్లీలో కూర్చొని, హైదరాబాద్లో కూర్చొని, లేకపోతే అమరావతిలో కూర్చొని, వెలగపూడిలో కూర్చొని చెప్పే మాటలు మీరు విశ్వసించొద్దు. మీరు దయచేసి గ్రామాల్లో వాస్తవ పరిస్థితిని ఆలోచించండి, రైతుల ఇబ్బందులు కనుక్కోండి. రైతులు ఏమడుగుతున్నారు అంటే స్ట్రైట్గా ఒకటే డిమాండ్, రైతులు మాకు 20 క్వింటాలు సుమారుగా యావరేజ్ చూసి మాకు మీరు గిట్టుబాటు ధర క్వింటాకి 20,000 లెక్క ఇవ్వండి అని చెప్పి చెబుతున్నారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒకవేళ 12,000 రేటుకి రైతులు అమ్ముకుంటే ఆ 8,000 వ్యత్యాస ధరని డైరెక్ట్గా మీరు ఈ క్రాప్ నమోదు చేశారు. ఈ క్రాప్లో రైతు ఎంత అయితే ఎన్ని ఎకరాలు అయితే వేసాడో అన్ని ఎకరాలకి ఎకరాకి 20,000 లెక్క యావరేజ్ మీద అమ్ముకున్న దానికి బోను మిగతా డబ్బులు మీరు మిమ్మల్ని రైతుల అకౌంట్లో వేయమని అడుగుతున్నారు. అంతే తప్ప ఉన్న రేటునే మేమే కల్పించామని చెప్పి ఉన్న రేటునే అమ్ముకోండి, ఉన్న రేటుకే మీరు రైతులు మొత్తం కూడా అమ్ముకోని లక్షాధికారులు అవ్వండి, కోటీశ్వర్లు అవ్వండి అని చెప్పి అసలు చెబుతా ఉంటే నిజంగా ఎంత దారుణంగా ఉందంటే, ఎంత ఘోరంగా ఉందంటే రైతు నిజంగా ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితి.
ఇవాళ మీరు 12,000 రూపాయలు ఇప్పుడు రేటు ఉంటే 10 నుంచి 12,000 రేటు పలుకుతుందని మేమే అనేక సందర్భాల్లో చెప్పాం. ఈ 11 నుంచి 12,000 రేటు పలికితే ఎకరాకు లక్ష రూపాయలు లక్ష రూపాయలు నష్టం అవుతుందని మేము చెబుతున్నాం. ఆ లక్ష రూపాయలు భరించడం కోసం మీరు కనీసం 20 క్వింటాలకి కనీసం 5,000 యావరేజ్ లెక్కేసుకున్నా కానీ కనీసం 1 లక్ష రూపాయలు మీరు ప్రతి ఎకరాకు ఆ నష్టాన్ని మీరు ఆ వ్యత్యాస ధరని మీరు రైతు అకౌంట్లో వేస్తే అది రైతుకి మంచి చేసినట్టు, మీరు గొప్ప చేసినట్టు రైతులకి. అంతే తప్ప ఈ చిల్లర మల్లర పబ్లిసిటీ వ్యవహారాలు చేసి రైతులు మోసం చేయడానికి ప్రయత్నం చేయొద్దు. రైతులకు తెలుసు, రైతులు ఏం పండించారో తెలుసు, ప్రస్తుతం రేట్ ఎంత ఉందో తెలుసు, వాళ్ళకి ఏం కావాలో తెలుసు, ప్రభుత్వం చేస్తే దేన్ని సహాయం అంటారో తెలుసు, దేన్ని మాయపుచ్చటం అంటారో తెలుసు, దేన్ని మోసం చేయటం అంటారో తెలుసు. రైతులేమి అమాయకులేం కాదు. మీరు ఎమ్మెల్యేలు మంత్రులైనంత మాత్రాన మీరు గొప్ప తెలివిగలోళ్ళని, లేక రైతు వ్యవసాయం చేస్తున్నాడు కాబట్టి అతను తెలివి తక్కువ, ఎన్నైనా మోసాలు చేయొచ్చు, ఎంతైనా మోసం చేయొచ్చు అని చెప్పి రైతులు అనుకుంటే మాత్రం రైతులు సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకుంటారు, సరిగ్గానే కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెబుతారు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ అధినేతలు కానీ ఈ రాష్ట్రంలో ఉన్న మిర్చి రైతుల బాధలు వినండి, కష్టాలు వినండి, కన్నీళ్లు తొడవండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మిర్చి రైతుకి క్వింటాకి 20,000 కొనాలని చెప్పి ఏకైక డిమాండు. అది ఎంతైతే అంత 20 క్వింటాలు కొనాలి.